హాయ్ ఫ్రెండ్స్, చూడండి ఈరోజు మా కోళ్ళకి అనమాట మామిడికాయ పచ్చడి అన్నం వేస్తున్నా అనమాట. చూడండి మా కోళ్ళు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఏడు కోళ్ళు ఉన్నాయి. ఇంకా లో లోన రెండు కోళ్ళు పొదుగుతున్నాయి అన్నమాట. చూసారా మా కోళ్ళు? ఇదిగోండి మా ఆవు, ఇదేమో గేద. చూడండి ఎలా గారం పోతుందో రమ్మని దగ్గరికి. ఇదేమో ఆవు దూడ. ఈ అమ్మగారి గురించి తెలిసే ఉంటుంది మీకు, గారాల తల్లి. ఈ పుంజు ఇంటి కోడండి. సంక్రాంతి పండగకి ఒక పందెం చేసింది, దెబ్బల మీద వచ్చిందనమాట. అవి పిల్లలు. మీకు నచ్చితే లైక్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.